డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు వాటిని కేటాయిస్తూ ప్రొసీడింగ్ ఆర్డర్స్ వెంటనే ఇవ్వాలని సిపిఎం పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య డిమాండ్ చేశారు. ప్రొసీడింగ్స్ ఇవ్వాలని అధికారులు ప్రజాప్రతినిధుల చుట్టూ ఎన్నో నెలలుగా తిరుగుతున్నప్పటికీ పట్టించుకోవడం లేదని విమర్శించారు.
నల్గొండ పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులతో కలిసి సిపిఎం నాయకులు సోమవారం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ ఇవ్వాలని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పోరాట సాధన కమిటీ మరియు సిపిఎం ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించామని, రేపు మాపు అంటూ ప్రొసీడింగ్స్ ఇవ్వకుండా అధికారులు కాలయాపన చేస్తున్నారని విమర్శించారు. ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చే వరకు ఇండ్ల వద్ద నుండి కదిలేది లేదని, అవసరమైతే అక్కడే వంట వార్పు చేసుకుని అక్కడే ఉంటామని స్పష్టం చేశారు. మంత్రి చెప్పినప్పటికీ ఈ నిర్లక్ష్య వైఖరి ఎందుకు అవలంబిస్తున్నారని ప్రశ్నించారు. రిపేర్ల పేరుతో కాలయాపన చేస్తున్నారని, తక్షణమే లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పోరాట సాధన కమిటీ కన్వీనర్ ఔట రవీందర్తో పాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులు పాల్గొన్నారు.
పట్టా కాగితాలు, లబ్ధిదారుల ఐక్యత, లబ్ధిదారుల ఐక్యత, లబ్ధిదారుల ఐక్యత, లబ్ధిదారుల ఐక్యత. ఇవ్వాలి ప్రొసీడింగ్ ఆర్డర్స్, ఇవ్వాలి ప్రొసీడింగ్ ఆర్డర్స్, ఇవ్వాలి ప్రొసీడింగ్.
మాకు ప్రొసీడింగ్ ఆర్డర్ ఇచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదిలేదా లేదని చెప్పి లబ్ధిదారులు అందరు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం స్పందించాలి. మంత్రి గారు, గౌరవ మంత్రి గారు కూడా చెప్పారు. అయినా ఎందుకు ఈ నిర్లక్ష్యం జరుగుతుంది? అధికారుల నిర్లక్ష్యమా ఇది? ప్రభుత్వమే పరోక్షంగా దాటవేసే ధోరణి అవలంబిస్తుందా అనేది తెలవాలి. కాబట్టి ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇక్కడ రిపేర్లు నడుస్తున్నాయని చెప్పి కాలయాపన చేస్తున్నారు. రిపేర్లు కూడా నత్తనడక నడుస్తున్నాయి, పనులు సరిగా జరగట్లేవు. కానీ పనులు జరిగినాక గృహప్రవేశాలు తర్వాత చేయొచ్చు, కానీ ప్రొసీడింగ్ ఆర్డర్ చేయడానికి ఏంటి? లబ్ధిదారులు ఎంపిక చేశారు కదా, లబ్ధిదారులు ఎంపిక చేసిన తర్వాత ప్రొసీడింగ్ ఆర్డర్ చేయడానికి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? పేదల పట్ల ఎందుకు మీకు ఇంత నిర్లక్ష్యం అనేది మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వెంటనే ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలి. ఇచ్చేంత వరకు ఈ ఆందోళన కొనసాగుద్దని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఇక్కడే కూర్చుంటా కూర్చుంటామని చెప్పేసి భీష్మించి కూసుకో కూర్చోవడానికి అందరు కూడా లబ్ధిదారులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా అధికారులైనా ఆర్డీఓ గారు ఇస్తాం ఉండండి, అక్కడ ప్రా అక్కడ పనులు అవుతున్నాయని చెప్పి ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఇంత నత్తనడకగా నడవడానికి కారణాలేంది? డబ్బులు ఇచ్చిర్రు, దానికి సంబంధించిన ఏ అధికారైనా ఏ హౌసింగ్ బోర్డు అధికారైనా ఇక్కడికి వచ్చి దా ఈ జరుగుతున్న పనుల్ని పర్యవేక్షణ చేసి ఫాలోఅప్ చేసి వెంటనే స్పీడప్ చేయాలని చెప్పేసి చెప్పవలసిన పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవ రెండు సంవత్సరాలు నడుస్తుంది, అయినా ఇంతవరకు కూడా.